బీసీ మిత్రులందరికీ సవినయంగా చేస్తున్న విజ్ఞప్తి ఏమిటంటే, ఈ డిసెంబర్ నెల 15వ తేదీ నాడు నూజివీడులో మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. అలాంటి మహత్ కార్యక్రమాన్ని ఐక్యంగా వేలాది మందితో నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని చూసి అసూయపడినటువంటి కొన్ని కులాధిపత్య శక్తులు ఆ కార్యక్రమాన్ని ఆ తర్వాత ఒక వివాదగ్రస్తమైన కార్యక్రమంగా మార్చే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా మహనీయుడు లచ్చన్న గారి కార్యక్రమాన్ని అవమానపరిచే ప్రయత్నం కూడా చేశారు. ఆ సందర్భంగా విజయవాడలో రాష్ట్రంలోని బీసీ సంఘాల ప్రతినిధులు, బీసీ కుల సంఘాల ప్రతినిధులు సమావేశమై ఒక నిర్ణయాన్ని చేశారు. ఆ నిర్ణయం ఏమిటంటే, ఈ నెల 29వ తేదీ ఆదివారం నాడు రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి మహనీయుడు గౌతు లచ్చన్న గారి విగ్రహాలకు పాలాభిషేకం చేయాలని కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. ఆ పిలుపు రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీల ఐక్యతని, బీసీల సంఘీభావాన్ని, బీసీల ఆత్మగౌరవాన్ని పరిరక్షించేటటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం నిర్వహణ ద్వారా బీసీలు సంఘటితంగా ఉన్నారని, బీసీల ఐక్యతని దెబ్బతీసే కుట్రలు సాగవని, మహనీయుడు గౌతు లచ్చన్న గారి ఔన్నత్యాన్ని ఎవరూ తగ్గించలేరని చాటి చెప్పాలనేదే ఈ పాలాభిషేకం కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. లచ్చన్న గారి జీవితం, లచ్చన్న గారి ఉద్యమాలు, లచ్చన్న గారి భావజాలం నుండి స్ఫూర్తి పొందవలసినటువంటి బీసీలకు మనస్తాపం కలిగించే కార్యక్రమాన్ని, భావజాలాన్ని కొంతమంది వ్యక్తం చేసిన అవమాన కార్యక్రమానికి ప్రక్షాళనగా ఈ కార్యక్రమం, పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక ప్రతి బీసీ సంఘీయుడు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, తద్వారా బీసీల ఐక్యతని, సంఘీభావాన్ని, ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవడానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ఆత్మగౌరవ కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపు ప్రకారం అన్ని పట్టణాలలో, రాష్ట్రంలోని అన్ని పట్టణాలలో కూడా నిర్వహించాలని, అదేవిధంగా గుంటూరు నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల మహనీయుడు గౌతు లచ్చన్న గారి విగ్రహం వద్దకి ఆదివారం నాడు ఉదయం 11 గంటలకు చేరుకొని పాలాభిషేక కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.